Hello guys, welcome back to our channel. ఈ వీడియో అయితే నేను తీసింది లాస్ట్ రంజాన్ నెలలో అయితే తీశాను. అండ్ రంజాన్లో లాస్ట్ ఫ్రైడే రోజు మనము ఇంట్లో ఇఫ్తార్ విందు అయితే ఇచ్చామన్నమాట. సో ఇఫ్తార్ విందు అనేది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని పిలిచి వాళ్ళతో కలిసి ఇఫ్తార్ అనేది చేసుకున్నాము. సో ఆ ఇఫ్తార్ విందులో మనం ఏమేమి చేసుకున్నాము, ఏ వంటకాలు చేసుకున్నామని చూపిద్దామని చెప్పేసి ఒకసారి ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా మా మమ్మీ అయితే చేశారనమాట. మా మమ్మీనే వీడియో కూడా తీసుకున్నాను అయితే అప్లోడ్ చేయమని చెప్పేసి పెట్టారనమాట. సో అందుకనే ఇది వచ్చేసి రవ్వ ఖీర్ అంటారు దీన్ని. సో కంప్లీట్గా రవ్వ, షుగర్, డ్రై ఫ్రూట్స్, మిల్క్, అదేవిధంగా కొంచెం ఘీ, ఈ విధంగా మొత్తం కలిపి ఒక ఖీర్ లాగా చేస్తారనమాట. చూడండి, ఈ ఖీర్ అనేది పూరిలో బాగుంటుంది. అంటే మనం రెగ్యులర్గా తినే పూరి కాదు, హల్వా పూరి అని చెప్పేసి మనం ఇంట్లో చేసుకుంటాము. ఆ పూరిలోకి ఇది బాగుంటుంది. సో మొత్తం డ్రై ఫ్రూట్స్ ఖీర్ అంతా కూడా చాలా మంచిగా అయితే వచ్చింది. ఒకటి వచ్చేసి కొంచెం షుగర్ తక్కువ, ఇంకోటి వచ్చి కొంచెం షుగర్ ఎక్కువ అనమాట. సో ఎవరికైతే ఏది నచ్చుతుందో అది తింటారని చెప్పేసి రెండు రకాలుగా అయితే ప్రిపేర్ చేశాము. అండ్ ఇప్పుడు ఈ ఖీర్లోకి కొంచెము పాలైతే యాడ్ చేస్తున్నాము టేస్ట్ కోసము. యాడ్ చేయాలి కూడా, యాడ్ చేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మనము ఈద్ రోజు చేసుకునేది వచ్చేసి తెలుసు కదా, దమ్కి సేమియా. ఇది వచ్చేసి రవ్వ ఖీర్ అంటారు దీన్ని. ఓకే, రెండు రకాల ఖీర్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఒకటి వచ్చి షుగర్ తక్కువ, ఒకటి వచ్చి కొంచెం షుగర్ ఎక్కువ. అండ్ డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం దట్టంగానే పడతాయి, కొంచెం ఎక్కువ వేస్తాము డ్రై ఫ్రూట్స్ అనేవి. అండ్ తింటున్నప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ మనకి తగులుతుంటే ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇదైతే బగారా కోసము రెడీ చేసుకున్న ఐటమ్స్ అనమాట. ఫస్ట్ అయితే బగారా రైస్ చేస్తాము, దాని తర్వాత చికెన్ చేస్తామన్నమాట. ఇవి బగారా రైస్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నాకు అంతగా వంట రాదు కాబట్టి జస్ట్ మీకు చూపిస్తున్నాను. జస్ట్ ఫాలో అయిపోదాం, ఫ్లో అనేది ఫాలో అయిపోదాము. ఫస్ట్ అయితే ఆయిల్ వేశారు. ఆయిల్ వేసేసి స్పైసెస్ అన్ని వేసుకొని కొంచెం వాటిని దోరగా వేయించుకొని దాని తర్వాత ఆనియన్ అయితే యాడ్ చేశారు. అండ్ మా మదర్ ఏం చెప్పారంటే, ఈ ఆనియన్ ఆయిల్లో వేసిన తర్వాత రెడ్ డిష్ కలర్ వచ్చేదాకా దాన్ని అయితే వేయించుకోవాలని చెప్పారు. సో ఇప్పుడే కదా ఆయిల్లోకి ఆ ఉల్లిపాయలు అనేది వేశారు. సో అప్పుడే అది స్టార్ట్ అవ్వదు, కొంచెము ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత అది రెడ్డిష్లో కలర్లోకి మారడం అనేది స్టార్ట్ అవుతుంది. దీంతోపాటు యాడ్ చేసుకోవాలి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలని చెప్పారు. ఎందుకంటే పచ్చిమిర్చి అయితే వచ్చేసింది. అండ్ పచ్చిమిర్చి వేసేసి కాసేపు అలా మూత పెట్టేశారు. దాని తర్వాత ఈ ఆనియన్ అనేది ఫ్రైడ్ కలర్లోకి వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత అల్లం అయితే యాడ్ చేశారు మా మదర్. అండ్ అల్లం యాడ్ చేసి దాని తర్వాత దానికి కావాల్సిన పుదీనాలు, టమోటాలు అండ్ కొత్తిమీర, అదేవిధంగా కొబ్బరి పేస్ట్, ఎన్ని రకరకాల ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేశారు. జస్ట్ వీడియోలో అయితే మీరు అబ్జర్వ్ చేయండి ఏమేమి వేస్తున్నారు. ఈ బగారా రైస్ అయితే ఫ్రీక్వెంట్గా మా ఇంట్లో అయితే మేము చేసుకుంటూనే ఉంటాము. ఇలా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, అదేవిధంగా ఇంట్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా, చిన్న చిన్న పార్టీస్ ఉన్నా కానీ సండేస్ రోజు ఈ బగారా రైస్ అనేది చేసుకుంటాము. దాంతోపాటు మేము చేసుకునేది వచ్చేసి చికెన్ కర్రీ చేసుకుంటాము. ఆ బగారాలోకి ఆ చికెన్ కర్రీ అండ్ దాల్చా ఈ మూడు మిక్స్ చేసుకుని తింటుంటే చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో చూసారా, మంచి ఫ్లేవర్ అయితే వచ్చేసింది ఇక్కడ యాక్చువల్గా వండేటప్పుడు.
అండ్ వాళ్ళు వాటర్ అయితే ఎంత పోసారని అడిగితే చెప్పింది ఏంటంటే ఒక 4 మగ్స్ ఉంటాయి చూసారా, ఆ 4 మగ్స్ అయితే వేశారు చేతిలో ఉన్నవి. సో ఎగ్జాక్ట్గా ఎన్ని లీటర్లు వేసారో నాకు ఐడియా లేదు. ఎవరైనా మీకు వంట బాగా వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎంత వేస్తున్నారు అని చెప్పేసి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఆ లెక్కలనేవి రావు, చెప్పడం చేత కాదు కూడా. బండ్ల గురించి అంటే చెప్తాం కానీ ఈ వంటల గురించి చెప్పడం అంటే మన వల్ల కాదు కదా. అండ్ మా మదర్ అంతా ఇదిగా వీడియో తీసి అప్లోడ్ చేయమని చెప్పినప్పుడు మనం కాదంటే బాగోదు. సో అందుకనే దీనికి కొంచెం వాయిస్ ఓవర్ అయితే ఇచ్చి యాడ్ అయితే చేస్తున్నాను. And coming to the video again, ఈ బిర్యానీ కూడా సేమ్ ప్రాసెస్. లైక్ యాక్చువల్గా ఫస్ట్ లైక్ చికెన్ ముక్కలన్నీ కూడా చేస్తారు కదా. సో ఇక్కడ చికెన్ లేదు కాబట్టి రైస్లోకి జస్ట్ ఆ బగారా స్టైల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసి దాంట్లో వాటర్ వేసేసుకుని ఇప్పుడు రైస్ అయితే వేస్తున్నారు. ఈ రైస్ వచ్చేసి మసూరి అదేవిధంగా బాస్మతి రెండు కూడా ఈక్వల్గా మిక్స్ చేశారు. యాక్చువల్గా ఆ రోజు మేము వండింది వచ్చేసి ఒక 7 కిలోస్ అయితే వండి ఉంటాము. సో 7 కిలోస్ రైస్ అంటే 3 కిలోస్ అది పడి ఉంటుంది, ఒక 4 కిలోస్ బాస్మతి పడి ఉంటుంది. 3 kilos Sona Masoori, 4 kilos basmati. So దానంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తారు, దమ్ పెట్టేస్తారు, ఆ రైస్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి చికెన్లోకి వచ్చేసారనమాట. యాక్చువల్గా ఈ చికెన్ వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకొచ్చాము, ఆ దగ్గర దగ్గర ఒక 10 కిలోస్ అనుకుంటా ఈ చికెన్. ఎందుకంటే నేనే దగ్గరుండి తీసుకొచ్చాను చికెన్ యాక్చువల్గా. అండ్ మా మదర్ కొంచెం కష్టపడుతున్నారు ఈ స్పూన్తో తిప్పడానికి, అందుకని తగ్బీర్ ఉంటారు పెద్దది తగ్బీర్ అని చెప్పేసి, సో దాంతో అయితే తిప్పమని చెప్పాను. సో తీసుకొచ్చేసి దాంతో తిప్పేస్తున్నారు. అండ్ ఆల్రెడీ దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా వేసి పెట్టేస్తున్నారు అనమాట. ఇప్పుడు అదర్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నారు, టమాటో, ఈ కర్డ్, కొత్తిమీర, మసాలాసు, ధనియాల పొడి, ఈ కొబ్బరి మసాలా అన్నీ కూడా మిక్స్ చేస్తున్నారు. అంటే రెగ్యులర్ మనం తినే చికెన్ లాగా కాదనమాట, ఇది only particularly for bagara rice. Bagara rice కోసం చేసే ఈ చికెన్ అనేది మిఠా అంటారు, దీన్ని చికెన్ మిఠా అంటారు. సో ఆ రకంగా అయితే వస్తుంది, మరి అంత స్పైసీగా ఉండదు. ఏదైతే మనకు బగారాలో కావాలో దానికి తగ్గట్టుగానే చికెన్ వస్తుంది అనమాట. సో చూస్తున్నారుగా మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసేసి మిక్స్ అయితే చేసేస్తున్నారు. మరి 10 కిలోలు అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. సో కాసేపు అయితే అలా పెట్టేసి సాల్ట్ అయితే వేశారు. నెక్స్ట్ సాల్ట్ వేసేసి కాసేపు ఉడకనిస్తారనుకుంటాను, మూత పెట్టేసి. ఉడికిన తర్వాత మన చికెన్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ మేమైతే ఇఫ్తార్ పాయింట్కి వచ్చేసుకుంటే మేము లైక్ రిలేటివ్స్ అందండి, ఫ్రెండ్స్ అంది ఇంటికి హ్యాపీగా పిలుచుకొని వాళ్ళతో కలిసి ఇఫ్తార్ విందు అనేది చేసుకున్నాము. అండ్ ఎవ్రీ మా ఇంట్లో లైక్ ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఇఫ్తార్ అనేది చేసుకుంటూనే ఉంటారు. లైక్ ఒక్కొక్క వారం ఒక్కొక్క ఇంట్లో అయితే ఇఫ్తార్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు మా ఇంటి వంతు వచ్చిందనమాట. సో మా ఇంట్లో అయితే చేసుకుంటున్నాము. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఫైనల్లీ నేనైతే మీకు చేసిన ఐటమ్స్ ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బగారా రైస్, మంచి ఫ్లేవర్ అయితే స్మెల్ అయితే వస్తుంది. ఆ టేస్ట్ కూడా చాలా మంచిగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి చికెన్ కర్రీ, నెక్స్ట్ వచ్చేసి కీర్ దాల్చా ఉంటుంది. సో ఆ విధంగా మా ఇంట్లో అయితే ఇఫ్తార్ విందు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో చాలా చక్కగా అయితే జరుపుకున్నామండి. Thank you for watching.